ఓకే, రైట్ అండి, మళ్ళీ మీ దగ్గరకు వస్తాం. డాక్టర్ షాకీర్ గారు, మరి మీరు శ్రీనివాస్ చౌదరి గారు చాలా ప్రశ్నలు సంధించారు, చాలా అడిగారు, వాటన్నిటికీ సమాధానం మరి మీరు ఆల్రెడీ నోట్ డౌన్ చేసుకుని ఉండి ఉంటారు.
ఖచ్చితంగా అన్నిటికీ సమాధానాలు చెప్తాను.
అలాగే ఇప్పుడు విల్సన్ గారు.
ఎస్ ఎస్ అర్చన గారు, ముందు మన tdp ప్రతినిధి చౌదరి గారు మాట్లాడుతూ బీజేపీ వ్యూహం ఎక్కడో కర్ణాటకలో ఫెయిల్ అయింది, మరి ఎక్కడో తెలంగాణలో వేరే వాళ్ళది వ్యూహం కూడా ఫెయిల్ అయింది అని చెప్పి చెప్పారు. ఏ పార్టీకి సంబంధించిన వ్యూహాలు వాళ్ళకు ఉంటాయండి, అవి వాళ్ళ పార్టీ యొక్క అంతర్గత భాగం, వాళ్ళ వాళ్ళ పర్సనల్ ఇదనమాట అది. ఇంకోటి కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎందుకు ఇంత గగ్గోలు పెడుతున్నారంటే ఈ ప్రతిపక్షాలు కానివ్వండి, లేదా మిగతా మేధావుల ముసుగులో ఉన్నటువంటి కొన్ని పార్టీలకి వత్తాసు పలికే వాళ్ళు కానివ్వండి, మాకు అత్యధికంగా నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినాయి. నూట యాభై ఒక్క స్థానాల్లో మేము యాభై తొమ్మిది శాసనసభ ఎవరైతే సభ్యులు ఉన్నారో వాళ్ళని మార్చాము, పదమూడు లోక్సభకు మార్చాము. అంటే దాదాపు టుగెదర్ కలుపుకుంటే నూట ఎనభై, అంటే దాదాపు నూట డెబ్బై ఐదు ప్లస్ ఒక ఇరవై ఐదు రెండు వందల స్థానాలకు గాను మేము ఏం చేసాం, యాభై తొమ్మిది స్థానాలు అసెంబ్లీవి, పదమూడు స్థానాలు వీడి మార్చాం. అంటే మాకు ఎక్కువ స్థానాలు వచ్చాయి కాబట్టి వాళ్ళకి అలా కనిపిస్తుంది. మూడో వంతు భాగాన్ని మేము మార్చాం. దానిలో మూడో వంతు ఇప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారు ఉన్నారండి, నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోయినసారి నుంచోబెట్టారు క్యాండిడేట్స్ ని. మీరు సేమ్ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అదే క్యాండిడేట్స్ ని ఈసారి మళ్ళీ మీరు కంటెస్ట్ చేయనిస్తారా? సో మార్పు అనేది సహజం. మేము అత్యధిక స్థానాలు గెలిచాం కాబట్టి మూడో వంతు భాగాన్ని మారుస్తున్నాం. మొదటి నుంచి మీరు చెప్తా ఉన్నారు కదా, ఇంకా మీరు ఎనభై ఎమ్మెల్యేలు మారుస్తామంటున్నారు, మేము కేవలం యాభై తొమ్మిదే మార్చాం. నేను ఇంకోటి కూడా చెప్తాను అర్చన గారు, మీరు ఇందాక అంటున్నారు it's slow model అని. ఇది స్లో మోడల్ కాదండి, దాదాపు కన్క్లూజన్ స్టేజ్కి వచ్చింది. It's a winning model. ఈ విన్నింగ్ మోడల్ ని అచీవ్ చేయడానికి మేము చాలా ధైర్యం ఉండ ధైర్యం ఉండాలా, సాహసం ఉండాలా, ఒక క్రమ పద్ధతిలో చేస్తాం మేము. ఇది రాను రాను ఎందుకు నెంబర్ తగ్గిద్దంటే ఆల్మోస్ట్ క్లోజింగ్ స్టేజ్ లో వచ్చింది. దీని తర్వాత ఇంకా మార్పులు ఉండవు. దాదాపు సిట్టింగ్ స్థానాలకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సీట్లు కన్ఫర్మ్ చేస్తారు.
అంటే ఇప్పుడు ఆల్రెడీ ప్రకటించిన వాటిలో కూడా మార్పులు ఉండే ఛాన్సెస్ ఉన్నాయని అనిపిస్తుందండి, ఎందుకంటే ఆల్రెడీ ప్రకటించిన వాటిలో కూడా మార్పులు వచ్చాయి కదా.
చాలా తక్కువ, చాలా తక్కువ, చాలా తక్కువ, చాలా తక్కువ ఉంటాయి. So it's a very nominal. ఇంకోటి కూడా ఇందాక చౌదరి గారు అంటున్నారు ఎమ్మెల్యేల మీద ఎక్కువ మీకు ఎమ్మెల్యేలు కాదు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎక్కువ మీకు ప్రజా వ్యతిరేకత ఉందంటున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజా వ్యతిరేకత ఉంటే మూడో వంతు మార్చమండి, మొత్తం నూట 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 డెబ్బై ఐదు స్థానాలు నూట డెబ్బై ఐదు స్థానాల్లో ప్రజా వ్యతిరేకత ఉండాలి కదా.
అంటే ఏమండి, janasena tdp పార్టీలను ఒకటే చెప్తున్నాయండి, ఎమ్మెల్యేని కాదు సీఎం అభ్యర్థిని మార్చాలి అని పదే పదే అంటున్నారండి. ఆ ఆ విమర్శ చాలా పెద్ద ఎత్తున చేస్తున్నారు.
అదే అదే అర్చన గారు, ఇప్పుడు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఉంటే నూట యాభై ఒక్క స్థానాల్లో వ్యతిరేకత ఉండాలి కదా. నూట యాభై ఒక్క స్థానాలు మేము మార్చాలి కదా, నూట యాభై ఒకటి కాదు నూట డెబ్బై ఐదు మార్చాలి. ఇదేంటంటే మూడో వంతు భాగంలో మేము మార్చాం. ఇందాక చాలా క్లియర్ గా చెప్పాను, చాలా ఆస్పెక్ట్స్ ఉంటాయి ఇక్కడ. కేవలం ఆ ఏదైతే ప్రజా వ్యతిరేకతే కాదు, అక్కడ ఉన్న లోకల్ లీడర్స్ ని సమన్వయపరచుకోవటంలో లోపం ఉండొచ్చు. దాని తర్వాత వాళ్ళు ఏదైతే గ్రాఫ్ వాళ్ళ ప్రజాదరణ ఉందో దానిలో తక్కువ ఉండొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ లో ఉండొచ్చు, సోషల్ ఇంజనీరింగ్ కావచ్చు, చాలా దీనిలో భాగం. ఇంకొకటి కూడా తిరుపతిలో జగన్మోహన్ రెడ్డి గారు ఇండియా టుడే కాన్క్లేవ్ లో మాటిన మాటను ఉటంకిస్తూ మన చౌదరి గారు ఇందాక అన్నారు, ఓడిపోతే రెడీగా ఉన్నాం అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు. సార్ అది మీరు ఒకసారి వీడియో మొత్తం చూస్తే అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు ఏ కాంటెస్ట్ లో అన్నారు.
అన్నారు.
నేను చేయాల్సింది చేశాను, నా మీద నమ్మకం ఉంటే మేము చేసిన సంక్షేమ అభివృద్ధి పథకాల మీద ప్రజలు మాకు నమ్మకం ఉంది, తప్పకుండా గెలిపిస్తారు అనుకుంటున్నాం.
అదే షాకీర్ గారు, మీరు దేనికన్నా సరే ఏదైనా క్వశ్చన్ వేసి అంటే విపక్షాలు ప్రతిపక్షాలు ఏదైనా అడిగినప్పుడు దానికి దానికి సరైన సమాధానం ఇస్తారు.
ఇన్ కేస్ ఎస్ దేనికైనా రెడీగా ఉన్నామని ఒక స్పిరిట్ తో ఉన్నాం. అదే చంద్రబాబు నాయుడు గారు రిపబ్లిక్ టీవీ
మరి శ్రీనివాస్ చౌదరి గారు ఒక పెద్ద లిస్ట్ చెప్పారు, మరి ఆ లిస్టుకి సంబంధించి
ఎస్ ఎస్ మేమేమన్నాం, మాకు మాకు నమ్మకం ఉందన్నాం. ఇంకో ఇంకోటి రిపబ్లిక్ టీవీ ఆర్నాబ్ చంద్రబాబు నాయుడు గారితో ఒక ఇంటర్వ్యూ చేశారు, చూసారో లేదో. ఆయన ఏమన్నారు తెలుసా, ఓడిపోతే మీరు రాజకీయ సన్యాసం, ఎస్ రాజకీయ సన్యాసానికి రెడీ అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారన్నా బయటకు వస్తా అన్నారు, కానీ రాజకీయ సన్యాసం అంటే చంద్రబాబు నాయుడు గారు డిసైడ్ అయిపోయారు tdp పార్టీకి రాదని, రాజకీయ సన్యాసం తీసుకోవటానికి కూడా రెడీగా ఉన్నానని చెప్పి ఆర్నాబ్ గోస్వామి రిపబ్లిక్ టీవీ ఏదైతే ఉందో ఆయనతో చేసి వీడియో ప్లే చేయండి.
ఓడిపోతే అన్నారు కదండి.
ఇంకోటి కూడా ఇక్కడ ఇందాక మిత్రులు అంటున్నారు చౌదరి గారు, దుల్హన్ పథకం గురించి మిత్రుడు చెప్పాలి, అదేవిధంగా ఇస్లామిక్ బ్యాంక్ గురించి చెప్పాలి. ఈరోజు దుల్హన్ పథకం దాదాపు అందరూ ఎవరైతే అర్హులు ఉన్నారో ప్రతి మైనారిటీ సోదరి మనులకు అందుతుంది. ఇస్లామిక్ బ్యాంకింగ్ అనేది ఇట్స్, ఎందుకంటే బీయింగ్ నా పిహెచ్డి కూడా ఈ బ్యాంకింగ్ లోనే అయింది, బ్యాంకింగ్ స్పెషలైజేషన్. భారతదేశంలో ఏంటంటే బ్యాంకింగ్ వ్యవస్థ ఎలా ఉంటుందంటే కేవలం వడ్డీ మీద నడిచే వ్యవస్థ. వేరే ఇస్లామిక్ బ్యాంకింగ్ అంటే ఇస్లాంలో వడ్డీ తీసుకోవటం హరాం కాబట్టి కేవలం వడ్డీ అనే దాని ఆస్పెక్ట్ మీదే భారతదేశంలో ఆర్బీఐ చట్టం ప్రకారం బ్యాంకులు ఎస్టాబ్లిష్ చేయబడతాయి. కాబట్టి ఆ అంశం గతంలో కేరళలో పెట్టినప్పటికి కూడా అది ఫెయిల్ అయింది. దాని గురించి కూడా కొంత ఇది స్టడీ జరుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో, దాని మీద కూడా ఒక స్టడీ జరుగుతుంది. ఇంకోటి కూడా మాకు ఈ రోజు ఆత్మగౌరవం కావాలండి మైనారిటీస్ గా, ముస్లిం మైనారిటీస్ గా. ఇదే చంద్రబాబు నాయుడు గారు గతంలో నారా హమారా tdp హమారా అనే కార్యక్రమంలో గుంటూరులో జరిగితే ముస్లిం సోదరులైనటువంటి వ్యక్తులు ఎవరైతే యువత ఉన్నారో వాళ్ళు ప్లకార్డ్స్ పెట్టుకున్నారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు మాకు మీరు ఈ హామీలు ఇచ్చారు, ఈ హామీలు నెరవేర్చమంటే దేశద్రోహం కోసం దేశద్రోహం కేసు పెట్టారండి ముస్లిమ్స్ మీద. అంటే మేము దేశద్రోహులమా భారతదేశంలో? ఒకళ్ళు మాకు సర్టిఫికేట్ ఇవ్వాలా దేశద్రోహులో అయితే దేశభక్తులమనండి, ఈ దేశం మాదండి. వాళ్ళు ఎవరు దేశద్రోహం కేసు పెట్టారు అంటే మాకు రావాల్సిన హక్కులు మీరిచ్చిన హామీలను మేము అడిగితే మా మీద దేశద్రోహం కేసు పెట్టారు. మాకు కావాల్సిన ఆత్మగౌరవం ఈ రోజు ఎందుకు వైసీపీలో మేమంతా ఉన్నా అంటే మాకు ఆత్మగౌరవం కావాలండి. ఇంకొక విషయం కూడా ఇందాక విల్సన్ గారు కూడా అంటున్నారు, కంబైన్డ్ గా చెప్తాను చౌదరి గారికి విల్సన్ గారికి. ఇప్పుడు చెరువులో చేపలు నీళ్లు ఎండిపోయేటప్పుడు చేపలు బయటకు వస్తాం. మరి మోడీ గారు రెండు వేల పద్నాలుగులో మూడు వందల పద్నాలుగు మంది ఎంపీ కాండిడేట్స్ మార్చారు. మరి ఆ రోజు చెరువులో నీళ్లు ఎండిపోయినాయా? ఇంకోటి కూడా ఈసారి ఈసారి మోడీ గారు దాదాపు ముప్పై మూడు పర్సెంట్ ఏదైతే ఎంపీస్ ఉన్నారో రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన వాళ్ళు ముప్పై మూడు పర్సెంట్ మార్చబోతున్నారు. కొంతమంది స్థానభ్రంశం కూడా చేయబోతున్నారు. దీని గురించి మీరేమంటారు? ఇంకోటి విల్సన్ గారు ఈరోజు బహుశా నిర్మలా సీతారామన్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ చూడలేదేమో. నిర్మలా సీతారామన్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని, జనరల్ గా నిర్మలా సీతారామన్ ఎక్కువ మాట్లాడరు, ఆమె ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ప్రశంసలతో ముంచెత్తింది. ఆమె ఏమంటున్నారు, మేము ప్రవేశపెట్టిన నిబంధనలు ఏవైతే ఉన్నాయో దానికి అనుగుణంగా పౌర సంస్కరణలు బెస్ట్ గా చేశారు ఏపీ ప్రభుత్వం అని చెప్పేసి మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు ఈరోజు రిలీజ్ చేసిందండి గ్రాంట్ కేంద్ర ఆర్థిక ఆర్థిక మంత్రిత్వ శాఖ. ఇంకోటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాలను కొనియాడారు నిర్మలా సీతారామన్ గారు. చాలా వైరుధ్యంగా ఉంటుంది ఏదైతే.